హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. జనవరి నుంచి కీలక మార్పులు, ఆర్బీఐ సంచలన నిర్ణయం. యూపీఐ ట్రాన్సాక్షన్ చేసేవారికి అయితే కనుక ఆర్బీఐ కొత్త నిబంధనలు అయితే జనవరి నుంచి ప్రారంభించిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. అప్పుడు ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముగుస్తుంది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రాబోతుంది. ఈ పరిస్థితుల్లో యూపీఐ లావాదేవీలకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముఖ్యమైన నోటిఫికేషన్లు విడుదల చేసింది. కొత్త ఆర్బీఐ ద్రవ్య విధానం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అమల్లోకి రానుంది. యూపీఐ సేవను ఉపయోగించే పబ్లిక్ ఈ నియమాలను తెలుసుకోవడం అత్యవసరం. యూపీఐ లావాదేవీలకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ జారీ చేసిన కొత్త నియమాలు, వాటి ద్వారా జరిగే మార్పులను వివరంగా చూద్దాం. యూపీఐ చెల్లింపులో రాబోయే మార్పులు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ప్రకటించిన కొత్త నిబంధనలు డిజిటల్ మనీ లావాదేవీలపై ప్రత్యక్ష ప్రభావం మార్పును చూపుతాయి. ముందుగా యూపీఐ లావాదేవీల పరిమితులకు తీవ్రమైన మార్పులు చోటు చేసుకున్నాయి. అంటే జనవరి ఒకటి నుండి యూపీఐ వన్ టూ త్రీ చెల్లింపు లావాదేవీల పరిమితిని పెంచారు. గతంలో యూపీఐ చెల్లింపు పరిమితి కేవలం ఐదు వేలు కాగా ఇప్పుడు దానిని పదివేలకు పెంచారు. రిజర్వ్ బ్యాంక్ ఈ నిబంధనలను ప్రకటించినప్పటికీ బ్యాంకులు, సర్వీస్ ప్రొవైడర్లను ఈ నిబంధనలను పాటించడానికి, వినియోగదారులకు సేవలను అందించడానికి సమయం ఇచ్చారు. ఈ వ్యవధి డిసెంబర్ ముప్పై ఒకటితో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో జనవరి ఒకటి నుంచి ఈ కొత్త నిబంధనలను అమలు చేయాలని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ నిర్ణయించింది. అలాగే జనవరి ఒకటి నుంచి కొత్త యూపీఐ చెల్లింపుల లావాదేవీ పరిమితిని అనుసరించాలని బ్యాంకులకు సూచించింది. జనవరి ఒకటి నుండి యూపీఐ డబ్బు లావాదేవీ పరిమితులు మాత్రమే కాకుండా కొన్ని కొత్త నియమాలను కూడా అమల్లోకి వస్తాయి. దీని ప్రకారం U P I one two three pay ద్వారా చేసే లావాదేవీలకు ఎటువంటి సేవా ఛార్జీ విధించరు. అంతేకాకుండా ఇంటర్నెట్ సర్వీస్ లేకుండా రెమిటెన్స్ సర్వీస్ కూడా అందించబోతోంది. అంటే ఫీచర్ ఫోన్ ద్వారా ఐవీఆర్ నంబర్ను ఉపయోగించి డబ్బు లావాదేవీలు చేయవచ్చు. మీరు ఇంటర్నేషనల్ సేవతో మొబైల్ ఫోన్లను కలిగి ఉండవలసిన అవసరం లేదు. అదేవిధంగా జనవరి ఒకటి నుండి మరో కొత్త నిబంధన అమల్లోకి రానుంది. అంటే పాన్ కార్డుతో ఆధార్ కార్డును లింక్ చేయడం ప్రధాన నియమం ప్రధాన నియమం పాన్ కార్డుతో ఆధార్ కార్డు లింక్ చేయకపోతే పాన్ కార్డ్ డిజేబుల్ చేయబడుతుంది. ఒకవేళ పాన్ కార్డ్ డిజేబుల్ అయితే ఆర్థిక ద్రవ్య లావాదేవీలకు సంబంధించి ఎలాంటి సేవలను నిర్వహించడం సాధ్యం కాదని గమనించాలి. ఆర్బీఐ అయితే బ్యాంకులకైతే ఉత్తర్వులు అయితే జారీ చేస్తుందండి. యూపీఐ ట్రాన్సాక్షన్స్లో అయితే జనవరి నుంచి కొత్త మార్పులు అయితే చేయబోతుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.